హాయ్ అండి. నమస్తే. నేను మీ బున్నుబాబు. సో, బున్నుగాడికైతే పొద్దున్నే నిద్రలేచే అలవాటు ఉందనమాట. మా ఇంట్లో అందరికంటే ముందు నేనే లెగుస్తాను. ఆ కిటికీలో అలా వెలుతురు కనిపించంగానే మనకలా కళ్ళు ఇప్పారిపోతాయి. సరే ఇంటి చుట్టూ తిరుగుదాం కాసేపు ఆడుకుందాం అనుకుంటున్నాను. మెల్లగా వెళ్ళి అలా ఏసీ నీళ్ళు తాగుదామని ఎళ్ళానో లేదో మా అమ్మ రానే వచ్చింది. ఎక్కడి నుండి చూస్తుందో చూసి పొద్దున్నే వచ్చి దీనికి ఇదేం ఆనందమో వచ్చి తెగ వాటేసుకొని ఓ ముద్దులు పెట్టేసుకుంటది గుడ్ మార్నింగ్ చెప్పి. సరే ఇంక నా ఎంట పడుతుంది ఇంక తప్పేదేమి లేదులే ఇంక దీని ముందు నా ఏషాలు చెల్లవని చెప్పి అలా ముందుకెళ్ళి వాకర్స్ ఎవరన్నా వస్తారేమో, నా friends ని తీసుకొస్తారేమో అని చెప్పి గేట్ దగ్గరికెళ్ళైతే కూర్చున్నాను. నా కర్మకు ఒక్క వాకరు కనిపించలేదు. ఎంత పొద్దున్నే నిద్రలేచినా ఈ వాకర్స్ అందరూ ఎటెళ్ళిపోతున్నారో నాకేం కనిపించట్లేదు. సరే కూర్చుందాం కాసేపు ఎదురు చూద్దాం. సరే సన్ బాత్ తీసుకుందాం. ఈ మధ్య కొత్తగా వెరైటీగా vitamin D వస్తుంది. ఎండలో కూర్చుంటే అని తెగ చెప్పుకుంటున్నారు మా ఇంట్లో. వీళ్ళకైనా ఏంటి vitamin D? మనకు కూడా కావాలి. అసలే నల్లగా నిగనిగలాడే చర్మం మనది. సో, తొందరగా vitamin D వస్తుందనైతే ఇక్కడ కూర్చున్నాను. ఈ లోపేంటి మా అమ్మ ఈ మూలకెళ్ళి పిలుస్తుంది. ఏంటి దానిమ్మకాయలు కాసినయ్యా? అయితే నువ్వే కోసుకొని తిను. నీకే రక్తహీనత, అన్ని హీనతలు నీకే ఉన్నాయి. నాకేం రక్తహీనతలు లేవు. నాకేం మజా వస్తది ఆ దానిమ్మకాయ జ్యూస్‌లు అయన్నీ నాకెందుకంట? నాకు పెట్టే కిబ్లు నా మొహానేస్తే నా గుడ్లు, నా చికెను ఇస్తే చాలు నాకు. అంతగా నాకు ఆనందాన్ని ఇవ్వాలనుకుంటే ఒక వాక్‌కి తీసుకెళ్ళరాదా? పొద్దున్నే వాకింగ్ తిప్పడానికి వీళ్ళకి టైం ఉండదు. గంటలు గంటలు కిచెన్‌లో కాఫీలు కలుపుకోవడానికైతే టైం ఉంటది. అసలు అంతెందుకండి, ఇప్పుడు మొబైల్ పట్టుకుని నా చుట్టూ తిరుగుతూ షూట్ చేస్తుంది. ఏ ఈ టైం ఏదో నన్ను వాకింగ్ తీసుకెళ్ళడానికి ఉపయోగించొచ్చు కదా! అన్ని వెధవేషాలు వాక్ తప్పించుకోవడానికి. వీళ్ళకి ఒళ్ళు బద్ధకాలు, నన్ను కూడా వీళ్ళతో లేజీగా తయారు చేస్తున్నారు. ఆ షూటింగ్ ఏంట్రా బాబు! నా పప్పిషం కనిపిస్తుంటే సెన్సే లేదు మా అమ్మకైతే. ఏ నిక్కరో షార్టో తొడగొచ్చు కదా! అంతా నగ్నంగా చూపించేస్తుంది సబ్‌స్క్రైబర్స్‌కి. ఓరి దేవుడో! దయచేసి కళ్ళు మూసుకోండి చూడకండి కాసేపు. సరేలే మొత్తానికి బ్రేక్‌ఫాస్ట్ టైమ్ అయితే అయింది. లోపలికెళ్ళాము. ఏంటి ఏదో తేడా కొడుతుంది. రోజు పెట్టే బ్రెడ్ ముక్క కాదా ఏంటి? ఏంటో గడ్డి గడ్డిగా అనిపిస్తుంది నాకు గడ్డి తిన్నట్టు. నేనేమో లీటర్ లీటర్లు సొల్లు గార్చుకుని కూర్చున్నాను బ్రెడ్ పెట్టిద్ది పొద్దున్నే అని చెప్పి. ఓహో! బ్రౌన్ బ్రెడ్డా? నాకెందుకే తల్లి బ్రౌన్ బ్రెడ్? మీ అందరికీ ఒళ్ళుంటే మీరు తినండి ఆనందంగా. నాకెందుకంట చండాలంగా ఉంది. దయచేసి ఎవరు బ్రౌన్ బ్రెడ్ తినకండి. బాబోయ్! నోరంతా చెడిపోయింది. సరే వంటింటి వైపు వెళ్ళాను ఏమన్నా దొరికిద్దేమోనని. చెత్తబుట్టలో ఇదిగోండి ఈ చిన్న ఆహ్, పేపర్ ప్లేట్ దొరికింది. నిన్న సాయంత్రం ఇందులో జిలేబీలు తిన్నారు. కాస్త జిలేబీ రసం ఏమన్నా ఉందేమో నాకేద్దాం, కాస్త నోరంతా చెడిపోయిందని చెప్పి తెచ్చుకున్నాను. వీళ్ళు నాకంటే ఘోరం. కుక్కగా నేనే సూపర్‌గా నాకేస్తాను ఏదన్నా ఇస్తే. వీళ్ళు నాకంటే చెండాలంగా నాకి పెట్టారు. ఆ ఫ్లేవర్ తెలియట్లేదు. ఏమన్నా జిలేబీ ముక్కలేమన్నా ఉంటాయంటే అవి తగలట్లేదు. ఇంత ఘోరంగా తిన్నారేంటర్రా? నేనెప్పుడూ ఎక్స్‌పెక్ట్ చేయలేదు నా ఫ్యామిలీ ఇంత ఘోరంగా తింటదని. పైగా పొగుడుకుంటారు. అబ్బా! ఎంత నీట్‌గా తిన్నాడు మా అబ్బాయి అంటది మా అమ్మ కౌశిక్ నన్ను చూస్తూ. వెధవ ఓవరాక్షను వీళ్ళ కకృతేషాలు ఏ కొంచెం మిగిలిస్తే నేను తింటాను గదా! ఛీ! ఛీ! అసలు దీన్ని తీసుకెళ్ళి రివర్స్ డస్ట్‌బిన్‌లో వేద్దాం అనుకున్నాను. వీళ్ళు చేసిన పనికి నాకు ఎంత ఒళ్ళు మండిందంటే ఈ పేపర్ ప్లేట్‌ని ఇక్కడే వదిలేస్తాను. మా నాన్నో, అమ్మో వచ్చి కూర్చుంటారు. చక్కగా వాళ్ళకి ఎనకాల అతుక్కుంటది. అందరూ నవ్వితే అప్పుడు తుప్పు వదిలిపోద్ది ఈళ్ళకి. అవును ఇంతకీ సోఫా ఏంటి రకరకాల వాసనలొస్తున్నాయి? ఓహో! నిన్న సాయంత్రం మా కాలనీ పిల్లలొచ్చారు కదా నాతో ఆడుకోవడానికి. ఆ వాసనలా?
సరేలే కాసేపు ఇక్కడ కూర్చుందాము. నాకేంటో ఈ గుమ్మం మీద అలా మధ్యలో కూర్చుంటే మహా ఆనందం. మా అమ్మేమో వెధవ చాదస్తపు మాటలు చెప్తా ఉంటది. అరే గుమ్మం మీద కూర్చోవద్దురా, లెగురా అని ఇప్పుడు కూడా తెగరుస్తోంది. కూసేపు పంచాన్ని కొట్టేద్దాం ఏమీ వినిపించినట్టు. ఎందుకంటే లోపలికొస్తేనేమో తలుపేసేస్తారు. నాకేమో టైం పాస్ అవ్వదు. బయటకెళ్తేనేమో తలుపేసేస్తారు. తలుపు తీయరేమో అని చెప్పి వెధవ టెన్షను. అందుకని అలా మధ్యలో పడుకుంటాను. మధ్యలో ఏంటో మా కౌశిక్ అన్న పిలిచినట్టు అనిపించింది. పైకెళ్ళాను. వీడికి ఎంత బద్ధకమో, ఊరంతా నిద్రలేచినా మనోడు లెగవడు. ఈలోపు మా అమ్మ కయ్యమని అరిసింది. ఎందుకెళ్ళావు పైకి అని చెప్పి. ఎక్కడ లీష్ పట్టుకుని కట్టేస్తదో అని చెప్పి నాకు టెన్షను. లీష్ నోట్లో పెట్టుకుని ఇల్లంతా తిరుగుతున్నాను. ఇదేంటంటారా, మా అక్క కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుందిలేండి. ఓ పొలోమని వాళ్ళ అమ్మా నాన్న వేసుకుని, వాళ్ళమ్మ నాన్న ఏంటి నాకు కూడా అమ్మా నాన్నే, ముగ్గురు కలిసి పొలోమని బయలుదేరారు. ఏ నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా వీళ్ళ మొహాలు మండ, నేనేమన్నా అడ్డమా, ఒక మూల కూర్చుంటా కదా కారులో, ఓ ఎగేసుకుంటా తీసుకెళ్తున్నారు. ఏమే క్రిషాక్క ఆగవే ప్లీజే, నన్ను ఎక్కించుకోవే. చిప్పో, నేను లేకుండా వెళ్తున్నావు కదా, నువ్వు ఎవరినో ఒకళ్ళని గుద్దుతావులే పో, నేను శపిస్తున్నాను అన్నానో లేదో ఆ సెక్యూరిటీ గేట్ దగ్గర మంచిగా లెఫ్ట్లో గుద్దబోయిందంటండి మా నాన్నతో ఫుల్ అక్షింతలంట. బాగైంది దీనికి. ఆ! మొత్తానికండి ఇప్పుడు ఇంకొక విషయం. మా కార్తిక వచ్చిందండి, మా పనమ్మాయి. రావడమే స్లో మోషను. ఒక చీపురు ఒకటి పట్టుకుంటది. ఒక గంట మినిమమ్ ఊడుస్తదనమాట కింద ఫ్లోర్. ఈవిడ ఊడ్చినంత సేపు నన్ను బయటేస్తారు. నేనేదో అడ్డమైనట్టు. ఏదో పొరపాటున ఎప్పుడో చీపురు పట్టుకుని ఆడుకున్నట్టు చేస్తే రోజు చీపురు పట్టుకుని లాగేస్తానని వెధవ బ్లేమింగ్ నన్ను. ఈళ్ళకి ఊడవడం చేతకాకపోతే నన్నంటారేంటి? ఏ కుక్కలున్నోళ్ళందరూ కుక్కల్ని బయట కట్టేసి ఊడుస్తున్నారా? దీన్ని అర్జెంట్‌గా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. మహా ఎక్కువైపోయింది దీని ఓవర్ యాక్షన్ అసలు. మొత్తానికి నా గోల భరించలేక, నా లుక్స్ చూడలేక మా అమ్మ లోపలికి తెచ్చింది. ఆహా! ఏసీ రూమ్‌లో ఉన్న సుఖమే సుఖమండి. మా అక్క రూమ్ ఇది. ఎప్పుడు చూసినా అలా కులు మనాలి, జమ్మూ అండ్ కాశ్మీర్ లాగా చల్లగా హాయిగా ఉంటుంది. అక్కడే చల్లగా వాటర్ బౌల్ ఉంటుంది నాది. ఫ్రిడ్జ్‌లో పెట్టక్కర్లేదండోయ్ నా నీళ్లు, చల్లగా ఉంటాయి ఎప్పుడు ఎవర్ గ్రీన్‌గా. అదిగోండి మా అక్క ఇప్పుడే నిద్రలేచిందా ఏంటి కొంపదీసి? కాదులెండి, ఎళ్ళొచ్చి మళ్ళీ పడుకుంది. డ్రైవింగ్‌కెళ్ళింది కదా పొద్దున, ఇది మళ్ళా రెండో నిద్రేసింది. అన్నట్టు మీకు చెప్పలేదు కదండీ, రాత్రి మేమిద్దరం ఒకే దుప్పట్లో చాలా సేపు పడుకున్నామండోయ్. పైగా డీల్ మాట్లాడుకున్నాం ఫ్యామిలీతో చెప్పొద్దు అని. మా నాన్న పెట్టిన స్ట్రిక్ట్ రూల్, నేను ఇంటికి రాంగానే నేను మంచాలు ఎక్కకూడదంట. ఎందుకంటే నా ఒంటి మీద ఉన్న బొచ్చంతా రాలి వీళ్ళకి ఎక్కడలేని రోగాలు వస్తాయని వెధవ ఫీలింగ్. ఏ నన్ను వాటేసుకుని ముద్దులు పెట్టుకున్నప్పుడు లేదా? ఓన్లీ నేను మంచం ఎక్కితేనే వస్తాయా వీళ్ళకి రోగాలు? తెలియక అడుగుతాను, వెధవ ఓవర్ యాక్షన్ వీళ్ళు. ఏంటిక్కడ మా అమ్మమ్మ పసపస ఏంటో కోసేస్తుంది. ఓ మామిడికాయలు కోసుకుంటున్నారా? మామిడికాయ మామిడికాయ అంటారు. నాకేం పెద్ద నచ్చలా, తెగ క్రేజీగా ఓహో! మామిడికాయల సీజన్ అని తెగ రెచ్చిపోయారు. మా అమ్మ అయితే ఒళ్ళంతా పూసుకుంది. దీనికి ఇంత వయసొచ్చినా తినడం రావట్లేదు. అండ్ ఇటు చూసారా దీని పైత్యం చూసారా? కోకా కోలా తాగింది. మా మామూలుగా ముక్కలేనిదే ముద్ద దిగదనే సామెత విన్నారు కదండీ. మా అక్క coke లేనిదే ముక్క దిగదనమాట. అంటే నాన్ వెజ్ వండారు అంటే ఖచ్చితంగా coke కేస్ అలా దిగాలి. మంచిగా coke కంపెనీ వాళ్ళని మా అక్క ఉద్ధరించినంత ఎవరు ఉద్ధరించరు. సరే తాగితే తాగింది. ఏంటి దీని పైత్యం, దీని ఓవర్ యాక్షన్. ఈ coke స్టిక్కర్ నా మెడకో, నా తలపైనో పెట్టడానికి ట్రై చేస్తుంది. కొంపదీసి coke కంపెనీకి brand embassador మార్చాలనుకుంటుందా ఏంటి నన్ను?
యాక్చువల్‌గా పెడితే పెట్టింది గానీ, అసలు ఆ coke బాటిల్ కన్నా మనమే చాలా అందంగున్నాము ఆ స్టిక్కరేస్తే. నిజమే కదా friends? నిజంగా చెప్పండి సిన్సియర్‌గా. నాకైతే అనిపించింది నేనే సూపర్‌గున్నానని జెప్పి. అండ్ తర్వాత ఏంటిది ఏదో మాస్క్ తీసింది, కరోనా కేసులున్నాయంట అని ఏదో మాట్లాడుకుంటున్నారు. కరోనా గిరోనా వస్తే మీకొస్తాయి. కొంపదీసి నా ముక్కుకి, నోటికి మాస్కేస్తావా ఏంటి? చచ్చూరుకుంటాను. నీకో దండమే తల్లి. ఏసుకుంటే ముక్కుకి, ఇంకెక్కడ పడితే అక్కడ ఏసుకో. కళ్ళకి, ముక్కుకి, నోరుకి అన్నీ ఒక వంద మాస్కులేసుకొని బయట ఊరేగు తిరుగు. నాకు మటుకు ఏమాకే బాబు ప్లీజ్. అండ్ ఫైనల్లీ సాయంత్రం బయటికెళ్దామని చెప్పి అలా బయటకొచ్చాను. మధ్యాహ్నం బా నిద్రపోయానండోయ్. సరే బయటికెళ్ళిన తర్వాత ఈ పైత్యం ఏంటో నాకర్థం కాదు. అలా బయటికెళ్తానో లేదో ఇలా తలుపులు మూసేస్తారు. వీళ్ళ ఓవరాక్షన్ ఏంటంటే Bunnu, Bunnu, Bunnu వెళ్ళొద్దంటారు. వీళ్ళకిష్టమైనప్పుడే నేను తిరగాలన్నమాట బయట. పొరపాటున ఏ టాయిలెట్టో వచ్చి అలా బయటికెళ్ళాననుకోండి, ఎందుకెళ్ళావు? ఎందుకెళ్ళావు? అని చెప్పి ఇదిగో తలుపేసేస్తున్నానని చెప్పి ఇదిగో వెధవ స్ట్రిక్ట్ రూల్స్. ఇక్కడ ఏంటి బయట ఈ పనాళ్ళు అసలు సరిగ్గా ఊడవనే ఊడవట్లేదు. నేను ఒక చిన్న పిల్లోడు మా ఇంటి ఆవరణలో నాతో ఆడుకుంటూ అన్నం ముద్దలు తింటూ కొంచెం కిందేశాడు. ఇది సరిగ్గా కడిగినట్లేదు. ఏంటి ఈ ఒకసారి బాల్కనీ సందు చూడండి. ఇక్కడ కూడా పెద్ద మురికి మురికిగానే ఉంది. కడిగినట్లేదు. ఈ బట్టలేంటి పొద్దుననంగా నానబెట్టారు. ఇంకా ఉతకలేదు. రేపు రానివ్వండి దీనికి దబిడి దిబిడే. మా అమ్మ చూసినట్లేదు. పిలిచి మరీ తీసుకొచ్చి చూపిస్తాను. అబ్బా! గొంతెండిపోతుంది. లోపలికెళ్ళి నా ఏసీ రూమ్‌లో ఉన్న నీళ్లు తాగుదాం అనుకున్నాను. ఈళ్ళేమో తలుపులు మూసేసొచ్చారు. సరే అని చెప్పి అటెళ్ళి కొంచెం నీళ్లు తాగానో లేదో మా అమ్మ రానే వచ్చింది. యాయ్ అని అరిసింది. ఆ ఫ్రస్ట్రేషన్ చూపించలేక అదిగోండి మందారాకులు ఉన్నాయి కదా! పరపర కొరికి నవిలేశాను. సరే ఇటు కాదు గానీ అటే ఎళ్లి వెనక పక్క కారుతున్న ఏసీ నీళ్ళు ఏమన్నా ఉంటే తాగుదాము. అరే! కిచెన్ తలుపు తీసుంది. మా అమ్మమ్మ ఉందా ఏంటి కొంపదీసి? ఇటు నుంచి వెళ్దాం. చూసారా? ఈవిడ సైకోయిజం చూసారా? టప్పి మీద మొహం మీద తలుపేసింది. అస్సలు ఫీల్ అవ్వరండి. నా ఫీలింగ్స్‌తో సంబంధమే లేదు. టీ ఏదో పెట్టుకుంటుంది. నేనేదో ఎళ్లి అల్లరి చేసేస్తానని చెప్పి ఫేస్ మీద తలుపేశారు. పోన్లెండి ఈవిడ సంగతి తర్వాత చూద్దాము. సరేలెండి. ఈవినింగ్ వాక్ టైం అయింది. పొద్దున్నుంచి పడిగాపులు కాస్తున్నాను వాకింగ్ తీసుకెళ్తారని చెప్పి. ఈళ్ళు తీసుకెళ్ళేటట్టు లేరు. ఇంటి చుట్టూ నాలుగైదు ప్రదక్షిణలేస్తే వాకింగ్ అయిపోద్దనిపిస్తుంది నాకు. మామూలుగా మా అన్నయ్య తీసుకెళ్తాడు. ఏమొచ్చి చచ్చిందో వాడు కిందకి దిగట్లేదు ఇవాళ. ఆ రూముల్లో గంటలు గంటలు టీవీల ముందు కూర్చుంటారు, ఫోన్ల ముందు కూర్చుంటారు. ఏ పట్టుమని పది నిమిషాలు నా కోసం కేటాయించొచ్చు కదా! ఏంటిక్కడ? అమ్మో! సాలిపురుగు. ఈ స్పైడర్స్ ఏంట్రా బాబు! స్పైడర్ మ్యాన్ సినిమాలో లాగా నా చుట్టూ నాకే నా కళ్ళకే కనిపిస్తూ ఉంటాయి. కసక్క నోట్లో ఏసుకొని కొరికేసేవాడిని. జస్ట్ మిస్ తప్పించుకుంది. అయినా తినకూడదులెండి. స్పైడర్ అంటే లక్ష్మీదేవి అంట కదా! మా అమ్మ చెప్తూ ఉంటుంది. Don't touch అని చెప్పి. పొరపాటున నోట్లో ఏసుకుంటే అయిపోయేవాడిని. పోన్లే వదిలేసాను. అయ్యో! మా అరటి చెట్టు ఆకెండిపోయింది. ఎవరిరిచి చచ్చారో ఏంటో మరి. సర్లేండి ఇటొచ్చాను. అబ్బా! సుస్సు ఆగట్లేదు. ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా. మా అమ్మకసలు బుద్ధే లేదు. ఈ సన్నివేశం కూడా రికార్డ్ చేయాలా? దీనికి బొత్తిగా తెలియచవట్లేదు. ఏం రికార్డ్ చేయాలి? ఏం చేయకూడదని చెప్పి. బాబు నాకు సిగ్గేసొస్తుంది. మార్నింగ్ నుంచి ఎన్ని సార్లు చూసారో చూడకూడనివి నావి. సరే ఇటొచ్చాను. ఇటు పక్క ఏంటి మా ఫ్రెండ్ గాడు కూడా ఏం కనిపించట్లేదు పక్కింట్లో. ఈ కారు తుడిచే గుడ్డలు చూసారా? ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటాయి. మా అమ్మమ్మ పనాళ్ళు ఏదో ఉతుకుతారని ఇక్కడేసిద్ది. వాళ్ళకి అంతకంటే బద్ధకం. ఏసిన గుడ్డలు ఏసిన చోటే. ఏంటో ఇక్కడ వాసనలొచ్చేస్తున్నాయి. ఓ జాజిపూలా పైనుంచి పడినియి. నాకేం పెద్ద సువాసనలు ఏం పెద్ద ఎంజాయ్ చేయము. మనకు అన్ని పిచ్చి వాసనలే నచ్చుతాయన్నమాట. అందుకే లైట్ తీసుకున్నాను. ఈలోపు మా అమ్మ సడెన్‌గా బయటకొచ్చి ఆవిడ గుండె ఆగిపోయింది. ఎందుకంటే గేట్ ఓపెను. గేట్ ఓపెన్ చేసి ఉంచరనమాట. ఎందుకంటే నేను ఎక్కడ తప్పించుకుని వెళ్ళిపోయి నేను ఎవరినన్నా ఎంటబడతానేమోనని వీళ్ళు చచ్చేంత భయము.
ఈ గేట్ ఎందుకు ఓపెన్ ఉందని లబోదిబోమంది. ఫైనల్‌గా ఆవిడకి అర్థమైంది. మా అన్నయ్య నన్ను వాక్‌కి తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. తెస్తే తెచ్చాడు దొంగ వెధవ. ఏ పైన ఫ్యానేసి సావచ్చు కదా! ఇదేమన్నా మంచి వింటర్ సీజనా వణికిపోవడానికి? నాకొకటే నిద్రొస్తోంది. ఒక పక్క ఫ్యాన్ లేదు. చెమటలు కారిపోతున్నాయి. అరిసాను. ఒక్క అరుపు అరిసాను. పైనుంచి మా అమ్మ పరిగెత్తుకొచ్చింది. ఏంటి నాన్న అని. ఒక లుక్ అలా ఫ్యాన్‌కి, ఒక లుక్ ఆవిడకి వేశాను. ఓ నాన్న బంగారం ఫ్యానేయలేదా అని చెప్పి ఫ్యానేసింది. ఇంకా అలిగినట్టు ఒక లుక్ ఇచ్చాను. అయ్యో! సారీ నాన్న బంగారం ఫ్యానేయలేదా నీకు నిద్రొస్తుందా అంది. నిజంగానే కునుకుపాట్లు ఒకటే నిద్రొస్తుంది. మధ్యాహ్నం ఏదో కూసేపే పడుకున్నాను. సరే నాన్న నువ్వు అలగమాకు కొద్దిసేపు నీకు మసాజ్ చేస్తానంది. పిచ్చి మొహంది మంచిదేలెండి. బానే తిడుతూ ఉంటుంది గానీ, స్ట్రిక్ట్ రూల్స్ అన్ని ఫాలో చేస్తది గానీ, అప్పుడప్పుడు మసాజింగ్ చేయడము, వాకింగ్‌లు తిప్పడం ఇలాంటియన్నీ ఈవిడే చేస్తది ఎవరు చేయనప్పుడు. అదిగోండి చూసారా? నాకలా రెండు కళ్ళ మీద రుద్దుతుంటే మహా ఆనందంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఇలా అలవాటనమాట. చెవులు పక్కన, అదిగో దవడ కింద, మూతి కింద ఎంతిష్టమో మా అమ్మ టచ్ అంటే నాకు. అలా మధ్యలో రుద్ది, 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 రుద్ది నిద్రపుచ్చింది. పెద్ద బరిగొంతేసుకొని పాటొకటి అందుకుంటది అప్పుడప్పుడు. నీకు నమస్కారమే తల్లి, నువ్వు రుద్దితే చాలు నీ జోలపాటలు భరించలేనని చెప్తాను. ఈ మధ్య పాడట్లేదు నిన్ను బతికించింది. సర్లే ఇంతసేపు రుద్దింది కదా అని చెప్పి నేను కూడా నా లవ్ చూపించేసాను చెయ్యంతా నాకి. ఎళ్లి డెటాల్‌తో తెగ రుద్దేసుకొని కడిగేసుకుంది. కడగాలిలెండి మరి. నాకు ముద్దయితే ఆ చేతులతోటి అన్నాలు తింటే వాళ్ళకి లేని రోగాలొస్తాయి. ఆ! ఇంతకీ ఇదేంటి? ఓహ్! హమ్మయ్య! మాస్క్ దొరికిందండోయ్! పొద్దున ఈ మాస్క్ తోటే నా ఎంటబడింది మా అక్క. నీ ముక్కుకేస్తా, మూతికేస్తా అని చెప్పి వెధవగోల. మీకో విషయం చెప్పనా? మాస్క్ ఏసుకోకపోతే మీకొస్తది Corona. మాస్క్ ఏసుకుంటే నాకొస్తది Corona. ఇంకా మనం వాకింగ్ చేసొచ్చాక కడుపులో ఒకటే ఆకలనమాట. లిటరల్లీ చెప్పాలంటే ఎలకలు పరిగెడుతున్నాయి అంటారు కదా! అలాంటి ఫీలింగ్ నాకు. భౌ భౌమని అరిసి మా అమ్మకి చెప్పాను ఆకలేస్తుంది ఏమన్నా పెట్టు అని. పాపం ఆవిడ కిచెన్‌లోకెళ్ళింది. సరే ఈలోపు రోడ్డు మీద ఎవరో కొత్తగా కనిపించారు. ఏంటీళ్ళు కొత్తగా వచ్చారా ఏంటి? ఓ హలో ఆగండి. ఏ విల్లా నంబర్‌కొచ్చారు మీరు? నాకు హాయ్ చెప్పరా? నేనేం కరవను. ఒకసారి ఆగి హాయ్ చెప్తే మీ సొమ్మేం పోతుందంట? ఒక లుక్ ఇవ్వండి బ్రో అట్‌లీస్ట్. ఎహే! ఛీ! ఆళ్ళేంటో చూడకుండా ఎళ్ళిపోయారు. ఏంటీళ్ళు అంతా బయటకొచ్చారేంటి నా ఫ్యామిలీ మొత్తం? ఓహో! నేనేమన్నా నాట్య ప్రదర్శన చేస్తున్నాననుకుంటున్నారా ఏంటి? అరే! మీ మొహాలు మండ పైన బల్లొచ్చింది చూడండి. నేను ఎగురుతుంటే నా చుట్టూ మీరెగురుతారేంటర్రా? ఒక పక్క మా అమ్మమ్మ, మా క్రిషక్క, మా కౌశిక్ అన్న, మా అమ్మ. నేను ఎగరంగానే ఏదో జరిగిపోతుంది అనుకుని ఈవిడ ఫోనేసుకొని వచ్చేస్తది లబోమని చెప్పి. అక్కడ జరుగుతుంది ఏమీ లేదు. బల్లొచ్చింది. ఆ బల్లి ఇంట్లోకెళ్ళి మీ చెవుల్లోకి దూరిద్ది, మీ మంచాల్లోకి ఎక్కితే మీరు భయపడతారని నా బాధ. మీరు చూస్తావరేంటర్రా? నేను బల్లిని చూసి పరిగెత్తుతున్నాను. మీకు అర్థం కావట్లేదా? ఈళ్ళు నాకేదో పూనకం వచ్చి పరిగెత్తున్నాను, ఇంకేదో పిల్లిని చూసి పరిగెత్తున్నానని అనుకున్నారండి. విషయం ఏంటంటే ఇక్కడ బల్లొచ్చింది. వీళ్ళకేమో అర్థమై సావట్లేదు. ఫైనల్లీ హమ్మయ్య! మా అమ్మమ్మకి అర్థమైంది. ఆ మూలకెళ్ళింది. ఇదిగోండి మా క్రిషక్కేమో ప్రశాంతంగా కూర్చుంది. అటు పరిగెత్తి, ఇటు పరిగెత్తి. ఆ! అమ్మమ్మ అద్ది వెరీ గుడ్. హ్మ్. ఆ కర్రతో కొట్టేసేయ్. అంటే చంపమాకులే పాపం ఎళ్ళిపోద్ది అటు ఇటు. అన్నట్టు మీకు ఇంకో విషయం తెలీదు. మీరు ఒక్క బల్లే ఉందనుకుంటున్నారు. ఇటు పక్క షూ ర్యాక్ పైన ఇంకొక రెండు, మూడు చూస్తున్నా రోజు.
ఆ ఇళ్లలోకి వెళ్తాయని నాకు టెన్షన్. మీరేమో నా కోసం అని డోర్ ఓపెన్ చేస్తున్నారు. ఆ ఇంట్లోకి వచ్చి ఏ కిచెన్ లోకి దూరితే మీరు అవుటే. ఇదిగో చూడండి, ఈ క్రిషక్ ఏంట్రా బాబు నన్ను చూసి దడుచుకుంటుంది. నీ మీద ఎగరట్లేదు అక్క, అక్కడ బల్లి ఉందని చెప్తున్నాను. ఎవరికి అర్థం కాదేంట్రా బాబు. అబ్బా, ఈ గూగుల్ ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది కదా, ఈ కుక్క భాషకు కూడా ట్రాన్స్లేషన్ ఇచ్చేసావచ్చు కదా. గూగుల్కి వెళ్ళి నా అరుపులు అలా గూగుల్లో సౌండ్ వినిపించగానే ఇలా మాటలు వచ్చేస్తే ఎంత బాగుంటది. అబ్బాబ్బా, ఎగిరి ఎగిరి గొంతు ఎండిపోయింది. ఎవరిన వచ్చి మంచినీళ్ళు ఇవ్వండి రా, మీకు అర్థమవుతుందా లేదా? నేను పైప్ దగ్గర వచ్చి నుంచున్నాను, వాటర్ ఇవ్వండి. అమ్మయ్య, మా బుడ్డదానికి అర్థమైంది. Thanks క్రిషక్క, ఇవ్వు నా నోట్లో పెట్టేదాన్ని పైప్ని. ఏ స్టైల్గా బౌల్ తీస్తున్నావు, బౌల్లో తాగితే కిక్కే రాదు. మీ మనుషులకి ఎలా గ్లాస్ నోట్లో సగం పెట్టుకుని తాగితే కిక్ వస్తుందో, నాకు అలా పైప్ సగం నా నోట్లోకి వెళ్తే కిక్ వస్తుంది. మీకు ఎప్పటికి అర్థమవుతుంది నా బాధ? మా అమ్మ ఒక పక్క నుంచి ఒకటే నస, నీళ్లు తాగినా ఈవిడికి ప్రాబ్లమే, నీళ్లు తాగకపోయినా ఈవిడికి ప్రాబ్లమే. ఎందుకురా నన్ను నీళ్లు తాగేస్తున్నావు అంటుంది. ఈవిడ బాధ నేను నీళ్లు తాగుతున్నందుకు కాదండి, ఇప్పుడు మళ్ళీ ఇంకో వాక్కి వెళ్ళాల్సి వస్తుంది నా కడుపు నిండిపోతే అన్లోడింగ్ కోసం అని చెప్పి. ఏమైందంటే ఒక ఐదు నిమిషాలు నడిస్తే ఆవిడికి మంచిదే కదా, భోజనం తర్వాత నడిస్తే. ఆవిడ మంచి కోసం నేను ఇంత నీళ్లు తాగుతుంటే అర్థం చేసుకోదు ఈ మనిషి. సరే, ఇంతకీ నీళ్లు తాగుతున్నంతసేపు ఆపు ఆపు అని ఒకటే గోల. ఇంకో విషయం చెప్పనా అండి, ఈవిడికి నేను తాగిన ఇబ్బందే. తాగితేనేమో తాగొద్దురా అంటది, తాగకపోతే బున్నుగాడు నీళ్లు తాగలేదో ఏమైందో హాస్పిటల్లో చూపించండి, లేకపోతే నీళ్ళల్లో ఇంకేమైనా కలిపి తాగించండి అని ఒకటే రథం చేస్తుంది. బేసిక్ గా సాటిస్ఫై అవ్వరండి అమ్మలు, మేము ఏం చేసినా సరే వాళ్ళకి తప్పే. నాకేమో ఎంత తాగినా త- తపన తీర్చవట్లేదు. కూసేపు ఇటు తాగాను, కూసేపు అటు తాగాను. సరే ఫైనల్లీ ఇంట్లోకి వచ్చాను. అమ్మయ్య, పెరుగన్నం కలిపారు. ఇందాక ఇదే బౌల్లో ఎగ్గు రైస్ కలిపి పెట్టారండోయ్. మనకి ఎక్కిద్దా ఏంటి డ్రై డ్రైగా ఉంటాయి. నైట్ టైం ఖచ్చితంగా పెరుగన్నం పెట్టాల్సిందే బున్నుగాడికి. అలా చల్లటి పెరుగన్నం తింటే సూపర్ గా నిద్ర వస్తుంది అనమాట. ఇంతకీ వ్లాగ్ నచ్చిందా మరి?